తాళ్ళరేవు మండలంలోని కోరంగి పంచాయతీ చిన్నబొడ్డు వెంకటాయపాలెంలో బాలకనక దుర్గాదేవి ఆలయం వద్ద శుక్రవారం భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన కర్రి నూకరాజు, మాజీ సర్పంచ్ బర్రె లక్ష్మీనరసింహరాజు, దోమ రామారావుల ఆధ్వర్యంలో అర్చకుడు కొండవీటి శ్రీరామ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామంలో చిన్నబొడ్డు వెంకటాయపాలెంలో జరిగిన కార్యక్రమంలో మహిళలు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో కొపనాతి కాసుబాబు, నాగమణి దంపతులు, కుటుంబ సభ్యులు కార్తీక్ సహకారంతో అన్న ప్రసాదాన్ని భక్తులకు అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, సేవకులు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంటే ఒక ఆయన ఇరవై ఇస్తారని ఎంతైనా చెప్పేసి ఒక అద్దం అమ్మవారు కనపడాలని అద్దంలోని అక్కడ పెడుతున్నారు. ఆ అద్దం తీసుకొచ్చి మరి అలాగే డోలు సన్నాలు ఇస్తున్నారు, ద్వారకలు ఇస్తున్నారు, తాళం చేసలు ఇస్తున్నారు. అమ్మవారికి బంగారపు పాపడి పిల్ల కూడా ఇస్తున్నారు, అమ్మవారికి వెండి కిరీటం ఇస్తున్నారు. ఇలాగ ఎన్నో కోరికలు చెప్పాలని చాలా ఉన్నాయి. ఒక ఆవిడైతే మొన్న వచ్చి నేను హాస్పిటల్కి వెళ్ళానండి, మరి హాస్పిటల్కి వెళ్ళి అమ్మవారిని నన్ను ఇంటికి తొందరగా తీసుకెళ్తే నేను సందర్భం పెట్టుకుంటానని చెప్పేసి నేను మొన్న వారమే పెసింగి బాపనయ్య గారు మనవరాలు ఆవిడొచ్చి 4000 రూపాయలు మరి ఆ అమ్మవారికి ఎప్పుడు మీరు ఖాళీ ఉండరు పెట్టండి అని చెప్పేసి ఆ భోజన కార్యక్రమం 4000 ఇవ్వడం కూడా జరిగింది. ఆవిడ చాలా చక్కగా ఇంటికి వచ్చానండి, ఆ అమ్మ దయ వల్ల ఆ అమ్మకి నేను అనుకున్నానండి 4000 రూపాయలు భోజనం పెడతానని చెప్పేసి 4000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఈ కార్యక్రమాలు ఎన్నో జరుగుతాయి. ఈ రోజున మనకు చిన్నపట్టి వెంకటయ్య గ్రామం ఎక్కడికి వెళ్ళిపోయిందో నిజంగా చూడవచ్చు. ఆ అమ్మవారు దయ వల్లే ఇంత కార్యక్రమం అమ్మ చేయించుకుంటుంది చిన్నపట్టి వెంకటయ్య పాలెంలో ఇంత భారీ ఎత్తున ప్రతి ఒక్క దండుగోలు లక్ష్మీస్వామి ఎవరు ఏటిమర దండ్రపోలు లక్ష్మీస్వామి మరి కుమారుడు అగ్రాముడు మరి 110 రూపాయలు 116 రూపాయలు అమ్మవారికి దీపరత్నం చంద్రకళ మనవరాళ్ళు లాసస్వి మనవడు ప్రణీత్ పెట్టుకోండమ్మా. వామం చేశారు, వామనం మాత్రం ఖచ్చితంగా దండం పెట్టుకోండి. అమ్మవారు దండం పెట్టుకున్నారు, వామానికి దండం పెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. మరి ప్రసిద్ధ భైరవ స్వామి గారు దీపరత్నం కోసం ఆ అమ్మవారికి స్వామి శ్రీమతి తిరుపతమ్మ అమ్మవారికి 100 రూపాయలు కానుక ఇచ్చారు. పెద్దపట్టి వెంకటాయపాలెం వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ అమ్మవారి వెలవెల కాపాడని చెప్పి దీపారాధన కోసం 50 రూపాయలు కానుక ఇచ్చారు. వారు వారి కుటుంబం బాబు లైన్ లైన్. అలాగే మన మీడియా సోదరులు మరి ఎక్కడికో తీసుకెళ్లాలని చెప్పేసి.